అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్లో విద్య, విజ్ఞానం, జాబ్ నోటిఫికేషన్స్, ఇంకా మరెన్నో మంచి విషయాలన్నీ కూడా, లెసన్స్, ముఖ్యంగా లెసన్స్ అన్నీ కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, మరి నేను ఈ మధ్య ఒక ప్రయాణంలో నా ప్రక్కన ఒక వృద్ధురాలు కూర్చుందండి. నా ప్రక్కన ఒక వృద్ధురాలు కూర్చుంది. కూర్చుంటే నేను చాలాసేపు, మరి ఈ మధ్య అంతా ఇంకా మనం ఫోన్లో మునిగిపోతే బుర్ర పైకి ఎత్తడం లేదు కదండి. నేను కూడా చాలాసేపు ఏదో నా ఫోన్లోనే ఉన్నాను. ఆమె మాత్రం, ఆమె కిటికీకి దగ్గర సీటు కూడా కాదు, కానీ అలా ఏదో లోకంలో అలా చూసుకుంటా ఉంది, ఏమీ చేయడం లేదు. అలాగే ఆమె దగ్గర ఫోన్ లేదు, ఏం లేదు, అలాగే చూస్తూ కూర్చుందన్నమాట శూన్యంలోకి. అయితే నేను చాలాసేపు ఏమి నేను నోటీస్ చేయలేదు, పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత మాత్రం ఒకానొక సమయంలో చాలాసేపు అయిపోయిన తర్వాత, అమ్మ భోంచేసారా అని అడిగాను. భోంచేసారండి అని అడిగాను. అడిగితే ఆమె మరి ఏదో కాలువకి ఒక అడ్డుకట్ట ఇలా తీసేస్తే నీరు ఎలాగా గలగల ప్రవహిస్తుందో అదేవిధంగా ఆమె మౌనానికి ఉన్న అడ్డుకట్టను తొలగించి చక్కగా చాలా గలగల గలగమని మాట్లాడిందండి. ఏంటంటే ఆమె జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు నష్టాలన్నీ కూడా భోంచేసాను అండి అని చెప్పింది. ఇలాగమ్మా అలాగమ్మా అని చెప్పి, అయితే ఏం చెప్పిందంటే ఇంతకీ వృద్ధురాలు, అమ్మ ఈ మధ్య మరి నా పెద్ద కూతురు చనిపోయింది అని చెప్పింది. ఏమ్మా అని అడిగాను అన్నమాట. ఏమ్మా అని అడిగితే మరి ఆమె డెలివరీలో చనిపోయిందండి అంటే నేను అడిగాను, ఎవరెవరు ఉంటారమ్మా అంటే, నేనునే నా మనవరాలు ఉండేవాళ్ళం, ఇప్పుడైతే నేను ఒకరిదానే ఉంటున్నాను, మనవరాలని రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేశానని చెప్పింది. అదేంటి మరి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అన్నాను. అంటే లేదమ్మా వాళ్ళ అమ్మ చనిపోయింది, ఈ అమ్మాయి పురిట్లో పుట్టగానే ఆమె చనిపోయింది, అంటే త్రీ డేస్ ఉందటండి. అంటే ఏమని అడిగాను అనమాట. అడిగితే మరి ఆమెకి బ్లడ్ చాలలేదట, ఓ గ్రూపు బ్లడ్ దొరకలేదమ్మా తొందరగాను, ఆ తర్వాత ఏదో బ్లడ్ ఎక్కించారు, అంటే ఏదో బ్లడ్ ఎక్కించరు కానిలేండి, డాక్టర్స్ కరెక్ట్ కరెక్ట్గా చూసుకుని ఎక్కిస్తారు, బ్లడ్ ఎక్కించారు కానమ్మా థర్డ్ డే చనిపోయింది అని ఆ మామగారు చెప్పారు. తర్వాత ఇంకో మాట చెప్పింది ఏంటంటే, మరి ఆ అమ్మాయి మామూలుగా కూడా మరి చేతులు ఇలా కోసుకునేదటండి. ఈ చేతులు అంతా కూడా ఎప్పుడూ కూడా ఇక్కడి నుంచి అక్కడ వరకు ఇలాగా కోసుకుంటూ ఉండేదట.
ఎందుకన్నాను, వాళ్ళ ఆయనతో పోట్లాడిన ప్రతిసారి కోసుకునేదట. ఆ విధంగా చాలా బ్లడ్ లాస్ అయిపోయి మామూలుగా కూడా బ్లడ్ ఎక్కించే వాళ్ళమే ఆమెకి, ఎప్పుడు పడితే అప్పుడే, ఎప్పుడు కోపం వస్తే వాళ్ళ ఆయనతో ఎప్పుడు తగువు పడితే, ఎప్పుడు గొడవలు వస్తే అప్పుడు చేతులు కోసుకోవడం అలవాటు. మరి ఆ ఆ ఎనిమిక్ కండిషన్ అలాగ అలాగ అలాగా ఎక్కువైపోయి చివరికి డెలివరీలో ఎలా ప్రాబ్లం అయిపోయి చనిపోయిందని చెప్పింది. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కోపతాపాలకి ఒక నిండు ప్రాణం బలైపోయింది. మరి అది లేడీస్ అందరం కూడా ఆలోచించాలి, జెంట్స్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్, అవగాహన ఉండాలి. నమ్మకం అనే ఒక పునాది వారి బంధాన్ని నిలబెడుతూ ఉంటుంది. కానీ చీటికి మాటికి తగులు పడడం మంచిది కాదు. ఎందుకంటే కలకాలం కలిసి ఉండవలసిన వాళ్ళం, తగులు పడడం వలన టైం వేస్ట్ తప్ప తర్వాత అవి విపరీతమైన అనర్థాలకి కొన్నిసార్లు దారితీస్తాయి. మరి ఎంతమంది అండి మరి ఈ గొడవలు ఎక్కువైపోవడం వల్ల ఎన్నో రకాలుగా బలవన్ మరణాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఇదొకటి మా మరి నేను చాలా ఆశ్చర్యపోయాను. అయ్యయ్యో, ఈ ఇలాంటి వ్యక్తిత్వాలు, ఇలాంటి దురుస్తనం, వీటి వల్ల ఎంత లాసు. పుట్టిన అమ్మాయి ఒక మరి ఈ చనిపోయిన ఆమె తాలూకా హస్బెండ్ వెంటనే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడట కొన్ని నెలల్లోనే. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేకుండా అయిపోయారు. మరి ఈ వృద్ధురాలు ఎంతకాలం ఉంటుందో మనం చెప్పలేం. ఎవరో ఇంక మామయ్యలు ఎవరో ద బంధువులు ఉన్నారు అట్లండి. కానీ ఒక ఆడపిల్ల అనాథగా జీవించడం ఎంతో కష్టం మనకి తెలుసు. అయితే ఇంకా వృద్ధురాలుని నేను ఓదార్చాను. సర్లే అమ్మా, పోన్లే, నీకు మనవరాలు ఉంది కదా, ఆమె కూతురు అనుకో, సర్లే ఇంక నువ్వు బాధపడకు, దేవుడు నీ కూతుర్ని తీసేసినా ఆమె స్థానంలో నీకు మనవరాలని ఇచ్చాడు అని చెప్పాను. తర్వాత అంది, నా రెండో కూతురు కూడా ఈ మధ్యనమ్మ చనిపోయింది, కరెక్ట్గా సంవత్సరం అవుతుంది, ఈ నెలలో ఈ నెలలోనే చనిపోయింది గత సంవత్సరం అని చెప్పింది. ఏమమ్మా ఆమె ఎలా చనిపోయిందంటే ఉరి పోసుకొని చనిపోయిందని చెప్పింది. ఎందుకు ఉరి పోసుకుంది అంటే మరి పిల్లలు లేరని హింసించేవాళ్ళట ఆమెని, గృహ హింస, పిల్లలు లేరని హింసించేవాళ్ళట. అయితే మరి ఇలాంటి హింసలు ఎదురైనప్పుడు మరి చనిపోవడమే ఒక ఆన్సరా? కానే కాదు, కానే కాదండి. పిల్లలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, దానికి మనము బాధ్యులం కాదు. అది మన శరీర పరిస్థితి, లేకపోతే మన వల్ల లోపం ఉండొచ్చు, లేకపోతే అవతల భర్త వల్ల లోపం ఉండొచ్చు. ఇద్దరిలో ఏ లోపాలు లేకపోయినా ఇంకా కొంత టైం తర్వాత పుట్టొచ్చు. ఏదైనా కానీ అది రెమెడీ కాదండి. ఒకవేళ ఎవరికైనా పిల్లలు లేకపోతే ధైర్యంగా చక్కగా ఎదురు చూస్తూ ఒక ఒక ఆప్టిమిస్ట్గా, ఒక ఆశాజనకంగా ఎదురు చూస్తూ ఉండాలి. అంతే తప్ప ఇలాంటి పనులు చేయకూడదు. అయితే మా అమ్మగారు ఇంకొక అనుమానం వ్యక్తం చేశారు. మరి ఆమె ధైర్యవంతురాలే, ఇలా ఎందుకు చేస్తుందో తెలీదు, తను చనిపోయిందని నేను అనుకోవట్లేదు, ఎవరో చంపి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేసింది. మరి అమ్మ పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా అంటే, ఇంకా నేను ఒక్కరిదాన్నే కదమ్మా, ఇంకెలా ఇస్తాను, నాకు ఇంకా అంతవరకు వెళ్ళలేకపోయాను అని చెప్పింది. అయితే నేను చాలా బాధపడ్డాను. మరి ఆమెకు ఉన్నటువంటి ఇద్దరు కూతుర్లు కూడా ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం చాలా నాకు నన్ను కలచివేసిందండి నా మనసుని. ఇది అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత మరి ఆమె భర్త కూడా వెంటనే మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారట. తర్వాత మరి ఈ ఈమె ఈ చనిపోయిన ఈ అమ్మాయికి మరి పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు పెళ్లి చేసిందట. పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు ఎంత అయిందంటుంది. కాబట్టి అంత చిన్న వయసులో పిల్లలు లేరని మనం డిసైడ్ అయిపోవడం అది ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల తర్వాత పుట్టిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా పిల్లలు అనేది దేవుడిచ్చే ఒక రెస్పాన్సిబిలిటీ. ఇస్తే మంచిదే మోస్తాం, ఇవ్వకపోతే మరీ మంచిది, మోయక్కర్లేదు. ఈ మైండ్ సెట్లో ఉండాలండి. ఎందుకంటే అది దేవుడు ఇచ్చే ఒక మనకు బాధ్యత. బిడ్డలు అనేది ఇస్తే మంచిదే మోస్తాం, ఇష్టంగా మోస్తాం, ఇవ్వకపోయినా మంచిదే. ఎందుకంటే ఆ బాధ్యత దేవుడు మనకి ఇవ్వలేదు అనుకుని మన మానాన మనం బ్రతుకుతాం. ఈ ప్రపంచంలో ఎన్నో కొన్ని కోట్ల మంది మరి సంతానం లేకుండా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా అలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఎలా ఉంటుందండి? కాబట్టి మనసు ముందు మనం మనల్ని మనము ధైర్యం చేసుకొని మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి. Self motivation is the best motivation. Self motivation is the best motivation. మన ముందు మనల్ని మనమే బలపరుచుకోవాలి, మనకు మనమే సర్ది చెప్పుకోవాలి, మనకు మనల్ని మనమే ధైర్యపరుచుకోవాలి. మరి కొన్ని ఇన్సిడెంట్స్ చూసి మనం నేర్చుకోవాలి, అంతేకాని మనం బలహీన పడకూడదు, ఆ విధంగా మరి బిహేవ్ చేయకూడదు. తర్వాత ఇంకా మరి మామ ఇంకా మామగారు ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నారు. అయితే నాకు ఒక కొడుకున్నాడమ్మా, ఇప్పుడు ప్రస్తుతం నాకు ఒక కొడుకున్నాడు. అయితే అతను ఒక గవర్నమెంట్ ఉద్యోగి, చాలా దూరంలో ఉన్నాడు. వచ్చినప్పుడు మాత్రం నన్ను చాలా బాగా చూస్తాడు, ప్రతి నెల నన్ను బాగా చూసుకుంటాడు. కోడలు అయితే ఇంకా మంచిదమ్మా అని చెప్పింది. మామగారు చాలా ఫ్రాంక్గా హానెస్ట్గా మాట్లాడారు. అయితే నేను అన్నాను, నా కో కోడల గురించి చాలా గొప్పగా చక్కగా చెప్పారండి ఆమె. నిజంగా ప్రతి కోడలు కూడా అలాగా అత్తగారిని ఒక తల్లిలా చూసుకుంటే ఎంత ఎంతో మా చాలా ఈ భూలోకమే ఆనందాలకి నిలయం అయిపోద్ది. నిజంగా ప్రతి అత్త కోడల మధ్య అలాంటి రిలేషన్ ఉండాలి. ప్రతి అత్తగారు కూడా తన కోడల గురించి ఈ మామగారు చెప్పుకున్నట్టు చెప్పుకోవాలని అనిపించింది నాకు. ఎందుకంటే కోడల గురించి చాలా గొప్పగా చెప్పింది ఆవిడ. నా నన్ను అసలు చాలా చాలా బాగా చూసుకుంటుందమ్మా, నా కూతుర్ల కంటే ఎక్కువగా నన్ను చూసుకుంటుంది అని చెప్పింది. అప్పుడు నేను అన్నాను, మరి సాటి మనిషిగానండి ఎవరు ఎవరిని ఏమి మనం ఏమి ఏం చేయగలం. ఆమె కాసేపట్లో ఆమె ఎవరో నాకు ఆ తర్వాత నుంచి నాకు తెలీదు. అయితే నేను ఆమెకి ఇవ్వాల్సింది ఒక చిన్న మోరల్ సపోర్ట్. ఏంటంటే నేను ఏం చెప్పానంటే, ఒక సాటి మనిషిగా చిన్న ధైర్యము ఆవిడకి చెప్పడం. అమ్మ, నీ పెద్ద కూతురు బదులు దేవుడు నీకు ఒక మనవడు ఇచ్చాడు, నీ రెండో కూతురు బదులు దేవుడు నీకు ఒక మంచి కోడలను ఇచ్చాడు, ఇద్దరు కూతుర్లు నీకు ఇప్పుడు ఉన్నట్టే, నీ మనవరాలు నీ పెద్ద కూతురు అనుకో, ఈ కోడలు నీ చిన్న కూతురు అనుకో, అంతే. నీ కూతుర్ని లాస్ అయిపోయాననే బాధ ఇంక నీకు ఉండకూడదు. ఇంక అది నెమ్మదిగా నువ్వు గ్రాడ్యువల్గా నువ్వు మర్చిపోవాలి. నువ్వు చక్కగా నువ్వు నీకున్నటువంటి ఈ ఆనందాలతో నువ్వు ఆనందంగా బ్రతకాలి మామగారు అని నేను చెప్పానండి. అయితే ఇప్పుడు మనకి మనం చెప్పుకునేది ఏంటంటే, కొంచెం కాస్త మాట్లాడండి ప్లీజ్, ప్రక్క వాళ్ళతో కొంచెం మాట్లాడదాం. ఎందుకంటే ఈ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి ఎవరి ఫోన్లో వాళ్ళే ఉండిపోతున్నాం, అసలు శుద్ధ నిశ్శబ్దం. ఎవరు ఇంకా ప్రక్క వాళ్ళు ఎవరు కూర్చున్నారా ఏం అయిపోతున్నారా అని కూడా మనం పట్టించుకోలేని పరిస్థితిలో ప్రస్తుతం సాగుతున్నాం. కానీ నేను చెప్పేదైతే ఈరోజు మీ అందరికీ, మరి నా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, కొంచెం మాట్లాడండి ప్లీజ్ మీ పక్క వాళ్ళతో. మరి ముఖ్యంగా ఒంటరిగా ఉన్న వృద్ధులతో, ఒంటరితనంగా ఆలోచిస్తున్న అదొకలాగా ముభావంగా ఉంటున్న వారితో మనము కొంచెం మాట మాట కలుపుదాం, వారికి యోగక్షేమాలు తెలుసుకుందాం. ఎవరు ఎవరు కష్టాన్ని తీసి పారేయలేము, అయితే జస్ట్ షేర్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు. కాబట్టి ప్లీజ్ షేర్ అదర్స్ పెయిన్స్. మరి ఇతరుల కష్టాలు కొంచెం మనం షేర్ చేసుకుందాం, కొంచెం వాళ్ళతో మాట్లాడదాం, కొంచెం వాళ్ళకి ధైర్యాన్ని అందిద్దాం. మరి అందరం కూడా ఈ విధంగా కొంచెం ముందుకు కొనసాగాలని కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.